రెగ్యులర్గా మెడిటేషన్ చేసేవాళ్ళు, అలాగే లా ఆఫ్ అట్రాక్షన్ టెక్నిక్స్, అది విజువలైజేషన్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, అది ఫాలో అయ్యేవాళ్ళు, వాళ్ళు రాత్రి నిద్రపోయే ముందు వాళ్ళ నిద్ర పట్ల చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. అంటే ప్రశాంతమైన నిద్ర కోసం వాళ్ళు చాలా జాగ్రత్తలు తీసుకుంటారన్నమాట. వాళ్ళకి తెలుసు, వాళ్ళు గనక మంచిగా ప్రశాంతమైన డీప్ స్లీప్ కనుక పట్టింది అంటే వాళ్ళ నెక్స్ట్ డే అనేది చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది, అలాగే మంచి వైబ్రేషన్స్తో ఉంటారు అని వాళ్ళకి తెలుసు. అదే గనక వాళ్ళకి సరిగ్గా నిద్ర పట్టలేదు అంటే ఆ నెక్స్ట్ డే చాలా లో వైబ్రేషన్స్లో ఉంటూ లో ఎనర్జీగా ఉంటారు, లో ఎనర్జెటిక్గా ఉంటారు. ఇలా నిద్రలో ఉన్నప్పుడే కదా మీ అందరికీ తెలుసు, సబ్కాన్షియస్ మైండ్ అనేది యాక్టివ్గా బాగా పనిచేసి మీ కోరికలని, మీరు అనుకున్న గోల్స్ని నెరవేర్చడానికి సహాయపడుతుంది అని. మీరు నిద్రపోయే ముందు చేసే ఏ పనైనా సరే, అది మెడిటేషన్ అవ్వచ్చు, లేదంటే ఒక మంచి విషయాల గురించి ఆలోచించడం అవ్వచ్చు, మీకు అది మంచి రిజల్ట్స్ ఇస్తుంది అని. నిద్రపోయే ముందు మీరు మెడిటేషన్ కనుక చేసినట్లయితే అది మీకు మంచి డీప్ స్లీప్ ఇస్తుంది అన్నమాట. మీరు గనక నిద్రపోయే ముందు మెడిటేషన్ చేసి నిద్రపోతే మీ క్వాలిటీ ఆఫ్ స్లీప్ డ్రాస్టిక్గా చేంజ్ అవుతుంది. అలాగే మంచి డీప్ స్లీప్లోకి వెళ్ళి మంచి డీప్ స్లీప్ ఎక్స్పీరియన్స్ చేస్తారన్నమాట. నిద్రపోయే ముందు ఒక ప్రేయర్ చేయడం, గ్రాటిట్యూడ్ ప్రేయర్, కృతజ్ఞతాభావంతో ప్రేయర్ చేయడం, అది విశ్వం గురించి చేస్తారా, గాడ్ గురించి చేస్తారా, అది మీ ఇష్టం. అన్ని మంచి విషయాలకు గ్రాటిట్యూడ్ చెప్పుకోవడం, ఇలా చెప్పుకుంటూ గనక మీరు నిద్రపోయారు అంటే మీకు ఒక డీప్ స్లీప్, మంచి నిద్ర పడుతుంది. ఇంకొకటి ఏంటంటే నిద్రపోయే ముందు మీ బాడీని రిలాక్స్ మోడ్లో ఉంచి ఎరుకుతో మీ బాడీని అబ్జర్వ్ చేస్తూ శ్వాస ఎలా జరుగుతుంది, మీ హార్ట్ బీట్ ఎలాగుంది అని అబ్జర్వ్ చేస్తూ చక్కగా నిద్రపోయారు అంటే అద్భుతమైన నిద్ర అనేది వస్తుంది. మీ బాడీలో ప్రతి పార్టు రిలాక్స్ అవుతున్నట్లు ఫీల్ అవ్వి శ్వాసను గమనిస్తూ గనక మీరు నిద్రలోకి జారుకున్నారు అంటే అది చాలా డీప్ స్లీప్ అనేది దారితీస్తుంది. మీరు నెక్స్ట్ డే చాలా హ్యాపీగా, ఎనర్జెటిక్గా ఉంటారు. ఇంకా నిద్రపోయేటప్పుడు మంచి సాంగ్స్, సైలెంట్ సాఫ్ట్ సాంగ్స్, ఏదో గజిబిజి సాంగ్స్ కాకుండా మంచి సాంగ్స్ లేదంటే సైలెంట్ మ్యూజిక్ వింటూ నిద్రపోయారు అంటే అది మీకు చాలా చాలా హెల్ప్ అవుతుంది. చిన్న పిల్లలలాగా చక్కగా మంచి మ్యూజిక్ వింటూ నిద్రపోవడం అలవాటు చేసుకోండి.
ఇంకొకటి ఏమిటంటే, నిద్రపోయే ముందు రేపు జరగబోయే విషయాల గురించి ఆలోచించకుండా మంచి ఆనందకరమైన విషయాలను తలుచుకుంటూ నిద్రపోవడం అలవాటు చేసుకోండి. ఇంకా అనవసరమైన భయాలనన్నీ కూడా వదిలేసి చక్కగా నిద్రపోండి. ఏవో టెన్షన్స్ గురించి ఆలోచిస్తూ, ఏదో భయాల గురించి ఆలోచిస్తూ నిద్రపోవడం ఆపేసేయండి. ఇంకొక విషయం ఏంటంటే, నిద్రపోయే ముందు కాఫీ, టీ, స్వీట్స్ తినడం ఇలాంటివన్నీ తినకండి. ఎందుకంటే అది మీ మైండ్ని యాక్టివ్లో ఉంచి మీకు నిద్రకి భంగం కలిగిస్తుందన్నమాట. ఇప్పుడు నేను ఏవైతే ఈ టిప్స్ చెప్తున్నానో, విషయాల గురించి చెప్తున్నానో, ఇవన్నీ కూడా నిద్రపోయే ముందు మీరు గనక ఫాలో అవుతూ, ఇందులో మీకు ఏది నచ్చితే అది ఫాలో అవుతూ గనక నిద్రపోయారు అంటే మీకు ఒక మంచి స్లీప్, ఒక డీప్ స్లీప్లోకి వెళ్ళి మీ సబ్కాన్షియస్ మైండ్ అనేది చాలా యాక్టివ్గా పనిచేసి మీ కోరికల వైపు మీ ఆలోచనల్ని Universe మీ కోరికను తీర్చే విధంగా సహాయపడుతుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే, మీరు నిద్రపోయే ముందు ఎవరికైనా బుక్ చదివే అలవాటు ఉంటే చక్కగా మంచి బుక్, అది కూడా స్పిరిచువల్ బుక్. ఎందుకంటే అలాంటి బుక్ చదువుతూ నిద్రపోయారు అంటే మీకు అది మంచి నిద్రనికి ఇవ్వడానికి సహాయపడుతుంది. ఇంకొకటి ఏంటంటే, మీరు నిద్రపోయే ముందు మీ జీవితం గురించి, మీ ఫ్యూచర్ గురించి, అది కూడా మంచిది, హ్యాపీ ఎలాగైతే ఉండాలో అలాంటి దాని గురించి, మీకు కావలసిన విషయాల గురించి, మీ కోరికల గురించి విజువలైజ్ చేసుకొని పడుకోవడం అనేది కూడా చాలా మంచిది. అలాగే ఎఫర్మేషన్స్ అనేవి చదువుకొని కానీ లేదంటే వింటూ కానీ నిద్రపోవడం అలవాటు చేసుకోండి. ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా ఇందులో మీకు ఏది నచ్చితే అది అన్నీ కూడా మీకు మంచి డీప్ స్లీప్ ఇవ్వడానికి సహాయపడతాయి. ఎందుకంటే మంచి డీప్ స్లీప్లోకి వెళ్ళి మంచి నిద్ర పట్టింది అంటే ఆ నెక్స్ట్ డే అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఏదైతే మెడిటేషన్, విజువలైజేషన్ చేస్తారో ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా పనిచేసి ఆ మరుసటి రోజు అనేది చాలా ఎనర్జెటిక్గా, చాలా హ్యాపీగా సాగుతుంది అన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎవరికైనా ఈ వీడియో షేర్ చేయాలని అనిపిస్తే, మీకు నచ్చితే షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు చూడాలని ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇది హెల్ప్ అవుతుంది. Thank you universe, thank you universe, thank you universe.